ಹಾಯ್ ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ ಇವತ್ತು ನಾನು ತಿಳಿಸ್ಕೊಡ್ತಾ ಇರೋ ರೆಸಿಪಿ ಹೆಸರು ವಾಂಗಿಭಾತ್ ವಾಂಗಿಭಾತ್ ಹೇಗೆ ಮಾಡಿದ್ರು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ತುಂಬ ಟೇಸ್ಟಿಯಾಗಿ ಹೇಗೆ ಮಾಡೋದು ಅಂತ ನಾನು ಇವತ್ತು ತಿಳ್ಸ್ ವೀಡಿಯೋದಲ್ಲಿ ತಿಳ್ಸ್ಕೊಡ್ತಾಯಿದ್ದೀನಿ ಅದಕ್ಕೆ ಏನು ಬೇಕಂದರೆ ಮೊದಲಿಗೆ ಸಣ್ಣ ಕಟ್ ಮಾಡಿ ವಾಂಗ್ ಬದನೇಕಾಯಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ಹಸಿ ಬಟಾಣಿ ಹಸಿ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಈರುಳ್ಳಿ ಟೊಮೆಟೊ ಕರಿಬೇವು ಕೊತ್ತಂಬರಿ ಇಷ್ಟನ್ನು ನಾವು ಇಟ್ಕೋಬೇಕು మొదలై నాము ప్యాన్ే ఎణ హాకూ ఎంతర సె హాకూ అది నంతర అదే స్వల్ప కరిబేవు హెణికాయ్ ఖారికెస్ బో అట్టుకుండి ఈరుళ్ళి ఈరుళ్ళి చన ఫ్రై అంటూ ఈరుళ్ళి స్వల్ప ఫ్రై అది హసి బటాణిన నాకూడు ఇది ఆప్షనల్ హెన్ బటణి స్వల్ప బేయ్తాం నావు కట్మిక బదినకేనో వంగిభాతూ అదన హాకం మిక్స్ప ఉప్పు మే టటో హాకం అది టమెటో సాఫ్ట్ ఆవరిగూ బేయస్కోు మొదలగే నాము టమెటో హి ఆమె బదనేకే అదే టేస్ట్ కొడల్ మొదలు బదినేకాయలు హివాస హోదమే నాము టమెటో హెన్ సాఫ్టా వేస్కొండూ వంగిభాత్ మిక్స్ అదక్స్కండ్రె వంగిభాత్ గొజ్జు రెడీ అది అదొందు ఐదు హైదు నిమిష ఫ్రై ఆగు అదాగిన నంతర స్వల్ప కొత్తిమీర కట్మీ అదే హు మివంత అన్న రైస్ ఏమో అదే ఈ గజ్జు మిక్స్ మండ్రె వంగిభాత్ రెడీ సూపర్ కాంబినేషన్ బిళ్ళకి ಟಿಫನ್ಗೆ ಕ್ವಿಕ್ಕಾಗಿ ಆಗುವಂಥದ್ದು ಈ ಒಂದು ಡಿಶ್ ನಾವು ಏನು ಮಾಡೋದು ಅಂತ ಟೆನ್ಷನ್ ಮಾಡ್ಕೊಂಡೆ ನಾವು ಅಂಗೀಭಾತ್ ಮಾಡ್ಕೋಬಹುದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ತುಂಬ ಟೇಸ್ಟಿಯಾಗಿರುತ್ತೆ ನಾವು ಹೇಗೆ ಮಾಡ್ಕೊಂಡ್ರು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಒಂದು ಸರಿ ನೀವು ಟ್ರೈ ಮಾಡಿ ನಾನು ಟ್ರೈ ಮಾಡಿದ್ದೀನಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಹಸಿ ಬಟಾಣಿ ಹಾಕಿದ್ರಿಂದ ಇನ್ನೂ ಟೇಸ್ಟಾಗಿದೆ ಮುಂದೆ ಒಂದು ಸರಿ ನೀವು ಟ್ರೈ ಮಾಡಿ మొన్నె నన్ను క్యాప్సికం భాత్న ఇదే ఇదే తోడ్స్కుంటే అదే తుంద సపోర్ట్ అదకోస్కర అంగీభాత్ రెసిపినూ ట్రై మా చనగిత నన్నె వీడియోస్ నిష్టక్ మి శేర్ మి కమెంట్ మి మేస వీడియో నేను నిమ్మం సిక్త ఇత్యాంక్ూ థ్యాంక్ యూ ఫ్రెండ్స్